కేసీఆర్ గారి ఏలుబడిలో స్థానిక సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. అంత కష్టపడి గెలిచిన ఎంపీటీసీ, కష్టపడి ఎన్నికైనటువంటి ఎంపీపీలు, ఎంతో కష్టపడి మండలం స్థాయిలో జెడ్పీటీసీలుగా ఎన్నికైన వాళ్ళు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఉన్నవాళ్ళు, వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచ్లుగా, సర్పంచ్లుగా ఎన్నికైన వాళ్ళు ఉత్సవ విగ్రహాల్లాగా మిగిలిపోయినారు. ఎమ్మెల్యేలకు ఓట్లు వేసి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి జెడ్పీటీసీ వరకు పెంకాస్ లేరు, వాళ్ళకు కూడా ఓట్లే వేస్తారు ప్రజలు. కానీ వీరి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలే సర్వాధికారులు తప్ప వీళ్ళెవ్వరికి కూడా అధికారం లేనటువంటి నీచమైన స్థాయికి దిగజార్చింది. మాటలలో మాత్రం స్థానిక సంస్థలు బలోపేతం కాకుండా గ్రామాలు అభివృద్ధి చెందలేవు, అధికార వికేంద్రీకరణ జరగాలని చెప్తూనే వీళ్ళకు బాధ్యతలు లేవు, ప్రోటోకాల్స్ లేవు, నిధులు లేవు. ఎన్నికైనప్పుడు ఎన్నికైతారు, దిగిపోయినప్పుడు దిగిపోడు తప్ప పాపం ఏం లేదు. దీని మీద నేను అనేక సభలలో చెప్పిన, కొన్ని వేల మంది సర్పంచులు అన్నా ఇంకో 6 నెలల్లో ఏడాది అయితే ఆ బంధం తెగిపోతుంది, మాకు రావాల్సిన బిల్లులు అవన్నీ వచ్చిన తర్వాత అంతా మీ వెంటనే ఉంటామని చెప్పి.